హాయ్ అన్న, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అన్న ఈరోజైతే నేను మా మామిడి తోటలో వచ్చేసానన్న, మామిడికాయలు తీసుకుందామని. చూస్తున్నారు కదా, ఇగో లొకేషన్, ఇది మా ఊర్లో ఉన్న మామిడి తోట అన్న. ఇది ప్రతి సంవత్సరం మేమైతే ఇక్కడికి వచ్చి మామిడికాయలు అయితే తీసుకుపోతాం. ఇల్లున్న లొకేషన్ మాత్రం చాలా బాగుందన్న. మీరు కూడా వీకెండ్లో మీ ఫ్యామిలీతోటి అలా మీ ఊరికి పక్కన ఉన్న ఏమైనా గ్రామాలలో మామిడి తోట ఉంటే మాత్రం మీరు అక్కడ వెళ్ళి కొనుక్కోండి అన్న. మార్కెట్లో ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి వీకెండ్ ఫ్యామిలీతోటి బయటికి వెళ్ళినట్టు ఉంటుంది, మళ్ళీ అలాగే ఫ్రెష్ మామిడికాయలు కొన్నట్టు ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. దూరం ఉంది కదా అని మీరు సినిమాలకు పార్కులు బోర్డు కంటే ఒకసారి ఇట్లా పిల్లలు తీసుకొని ఫ్యామిలీతో వస్తే ఆ కిక్ వేరు ఉంటుంది. కాబట్టి మీకు నేను చెప్పదలుచుకునే వీడియో ఇదే ఉద్దేశం. ఓకేనా అన్న? మీరందరూ మాత్రం మంచి ఫ్రెష్ మామిడికాయలు మన తోట పట్టుకున్న రైతులు కూడా తక్కువ ధరకి ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు వీకెండ్ మాత్రం ఇలా బయటికి వెళ్ళి కొనుక్కునే మాత్రం ప్లాన్ చేయండి. ఓకేనా అన్న? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Okay, bye.